నిన్న జరిగిన శాసనసభ సమావేశాల్లో తెలుగుదేశం పార్టీ 24, 19, 24, 2024లో మొట్టమొదటిసారిగా జరిగిన శాసనసభ సమావేశాల్లో స్పీకర్గా ఎన్నికైన చింతకాయల అయ్యన్న పాత్రుడు బీసీ వర్గానికి చెందినవారు. వారు శాసనసభ స్పీకర్గా ఎన్నిక కావడం మాకందరికి కూడా ఆనందకరం. దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, అలా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీకి కూడా బీసీల పట్ల ఉన్న మక్కువ తెలుస్తూ ఉంది. బీసీలను నెత్తి మీద పెట్టుకుంది ఈరోజు తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి పార్టీలో పేరుకి పెత్తనం ఇచ్చి మిగతా కార్యక్రమం అంతా వాళ్ళే రెడ్లే జరిపేవాళ్ళు. అలా కాకుండా ఈరోజు నిజమైన అధికారాన్ని బీసీలకు ఇచ్చి 8 మంది మంత్రుల్ని తన మంత్రివర్గంలో చేర్చుకున్న చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో నిలబడతారు. బీసీల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటారు ఆయన. ఈరోజు బీసీలు అందరూ కూడా ఆయన వైపు చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిపరిచి మా జీవితాలను బాగు చేస్తాడేనా అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీని ఈ సందర్భంగా అభినందిస్తూ చంద్రబాబు నాయుడు గారిని కూడా, అలాగే లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ కూడా మా అభినందన తెలియజేస్తూ బీసీలం అందరం కూడా తెలుగుదేశం పార్టీ వైపే ఉంటామని, ఇక ఎన్ని ఎన్నికలైనా కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరుస్తానని, అలాగే లోకేష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తానని తెలియజేస్తున్నాం. ఇది మాకందరికి కూడా, బీసీలకు అందరికి కూడా మహదానందకరమైన విషయం ఈరోజు. కాబట్టి ఈ పత్రికాముఖంగా ఈ విషయాన్ని తెలియజేసుకుంటున్నాం. Thank you. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు.
అట్లా బీసీల.